తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం నగరం లాలా చెరువు అటవీ పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్న చిరుతపులి బుధవారం రాజమహేంద్రవరం ఆటోనగర్, జంగాల కాలనీ, కళ్యాణ్ నగర్ ఏరియాల్లో సంచరిస్తుందని ఫారెస్ట్ అధికారులు అందిన సమాచారం ప్రకారం వారు అప్రమత్తమై ముందస్తు సమాచారాన్ని ప్రజలకు తెలియజేసి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చుట్టుపక్కల కాలనీలో అధికారులే ప్రత్యక్షంగా మైక్లో అనౌన్స్మెంట్ చేసి ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఏది ఏమైనా త్వరలోనే పులిని పట్టుకోవడానికి సన్నద్ధం చేశామని, దానికి ప్రజల సహాయ సహకారాలు అవసరమని అధికారులు తెలియజేశారు.
వార్తనండి, అన్ని వీడియోస్ పేపర్లో వస్తున్నాయి. మరి ప్రజెంట్ ఈ రోజు కళ్యాణ్ నగర్, రాజేశ్వర నగర్, జంగల్ కాలనీ, కొంతమూరు మరి చిరుతపులి తిరుగుతుందని సమాచారం మాకు వచ్చింది. మరి మా అధికారులు ఇక్కడ పంపించి అనౌన్స్మెంట్ చేయమన్నారు. మరి పిల్లల్ని కొంచెం బయటకు పంపించొద్దమ్మా, మీరు సిక్స్ థర్టీ పిల్లల్ని ఎక్కడ పంపించొద్దు. దయచేసి పిల్లల్ని బయటికి పంపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పంపించండి, ఇంట్లోనే పెట్టండి. బయటికి పంపించేటప్పుడు కూడా కూడా మీరు ఉండండి. మీరు కూడా బయటికి వెళ్ళేటప్పుడు సింగిల్గా వెళ్ళొద్దు, టార్చ్ వేసుకొని వెళ్ళండి. కూర్చున్నప్పుడు నుంచున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే అడుగులు వెంటనే మాకు మీకు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్కి మాకు తెలియపరుస్తారని కోరుకుంటున్నాం. మమ్మల్ని మీరు కోఆపరేట్ చేస్తారని. అలాగే చిరుతపులి ఒకవేళ మీకు కనిపించినా ఒకవేళ చంపడం కానీ కొట్టడం కానీ మరి చట్టానికి నేరమండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు గవర్నమెంట్ యాక్ట్ ఇచ్చిందండి. దాని మీద షూట్ చేయడం కానీ ఎటువంటి మరి దాన్ని చంపడం కానీ ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. దాన్ని చంపకుండా మనం ప్రాణం రక్షిస్తూ దాని ప్రాణం రక్షిస్తూ మనం కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్దామండి. దయచేసి ఈ మాటలు గమనిస్తారని కోరుకుంటున్నాను. Thank you.